హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మీకు వీడియోలో అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం సోమేశ్వరం అనే గ్రామంలో ఉన్న శివాలయం అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయం గురించి విశిష్టతలు, ప్రత్యేకతలు, అలాగే ఏవే పూజలు జరుగుతుంటాయి, ఏ టైంకి ఓపెన్ చేస్తారు, ఏ టైంకి క్లోజ్ చేస్తారు, అన్ని వివరాలు అయితే ఈ వీడియోలో మీరు వినొచ్చండి. ఈ ఆలయం చంద్రుడు ప్రతిష్ఠించాడండి. చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో విశిష్టమైన పూజలు అయితే జరుగుతుంటాయి. అలాగే దసరా టైంలోని, వినాయక చవితి టైంలో, కార్తీక మాసం చాలా ప్రత్యేకమైనది. చాలా ఇష్టమైన ప్రీతికరమైన మాసం ఆ శివుడికి. ఇది శివాలయం కాబట్టి ప్రత్యేకంగా కార్తీక మాసం చాలా విశిష్టమైన పూజలు అయితే జరుగుతుంటాయండి. అలాగే ఇక్కడ శివుడితో పాటు నాగమ్మ తల్లి, అలాగే ఆంజనేయ స్వామి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే అమ్మవారు, అలాగే భీమ్ బ్రహ్మేశ్వర స్వామి, చిన్న చిన్న ఆలయాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా విశాలమైన ప్రాంగణం, చుట్టూ కొబ్బరి చెట్ల నడుమ ఎంతో అందంగా కనిపించే ఈ ఆలయం తప్పకుండా దర్శించుకోండి. ఇలాగే అలాగే చాలా దేవతా వృక్షాలు అయితే ఈ ఆలయంలో మనం చూడవచ్చు. అలాగే ఈ ఆలయం ఎదురుగా మనకి కోనేరు అయితే కనిపిస్తుంది. ఆ కోనేరులో ఆ శివ పరమాత్ముడు స్టాట్యూ అయితే మనకి కనిపిస్తుంది, మనం చూడవచ్చు. అలాగే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే చాలా చాలా దోషాలు పోతాయని ప్రజలు ప్రగాఢ నమ్మకం. శివరాత్రి, ముక్కోటి ఏకాదశి చాలా ప్రత్యేకంగా జరుగుతుంటాయి ఇక్కడ. అప్పుడు ఆ టైంలో భక్తులు కిటకిటలాడుతూ ఆలయం మొత్తం
నిండిపోతుంది.
అష్ట సోమేశ్వరములో ఇది ఆరవ స్థానంలో ఉంది ఈ ఆలయం. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. చంద్రుని చేత ప్రతిష్ఠించబడింది ఈ ఆలయం. శివరాత్రి, ముక్కోటి ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఈ ఆలయం రంగరంగ వైభవంగా జరుగుతుంటాయి ఇక్కడ పూజలైతే.
శివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఆ కార్తీక మాసంలో ఆ శివుణ్ణి మనం దర్శించుకుంటే జన్ జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుందని ప్రజలు ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయాన్ని ఆలయం
చిన్న ఆలయంలో బ్రహ్మేశ్వర స్వామి మనకి దర్శనమిస్తూ ఉంటారు అమ్మవారితో సహా. పార్వతీ వర్ధిని సమేత శ్రీ బ్రహ్మేశ్వర స్వామి వారు మనం దర్శించుకోవచ్చు ఈ ఆలయంలో. ఇది ప్రధాన ఆలయం. వెనక సైడు బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అయితే మనకి కనిపిస్తుంది. ఆ స్వామివారిని అందరూ దర్శించుకోండి. అలాగే కార్తీక మాసంలో ప్రత్యేక పర్వదిన సమయంలో ఆలయం చుట్టుపక్కల ప్లేసెస్లో దీపాలు వెలిగించి దీపాల కాంతుల్లో స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ప్రతి సోమవారం కార్తీక సోమవారంలో దీపాలైతే వెలిగించడం జరుగుతుంది. ఆఖరి సోమవారం కోటి దీపోత్సవం ఈ ఆలయంలో జరుగుతుంది. ప్రజలందరూ పాల్గొని అంగరంగ వైభవంగా తిలకించి ఆ స్వామివారిని దీపాల కాంతులలో దర్శించుకుంటారు. అలాగే శివరాత్రికి, ముక్కోటి ఏకాదశికి దీపోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంటాయి. ఇక్కడ మనం గోడలపైన చూడవచ్చు శ్రీ కాలభైరవ స్వామి, అలాగే శ్రీ దిండు గణపతి స్వామి వారు విగ్రహాలు, శ్రీ సిద్ధి గణపతి స్వామివారి విగ్రహాలు అయితే చూడవచ్చు. అలాగే లోపల మండపం, ఆ శివాలయంలో మండపం అయితే చూడవచ్చు. ఈ స్తంభం పైన శివ అష్టోత్తరం మనం చదువుకోవచ్చు. అలాగే విశాలమైన మండపం, అలాగే ఈ మండపంలో అభిషేకాలు, శివుడికి పర్వదినాల్లో ప్రత్యేకమైన అభిషేకాలు, అష్టోత్తరాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నందీశ్వరుడు, ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఆ శివుడి విగ్రహానికి ఎదురుగా నందీశ్వరుడు ప్రతి ఆలయంలో మనం చూడవచ్చు. కానీ ఈ ఆలయంలో ఆ నందీశ్వరుడు మొహం అయితే సైడ్కి ఉంటుందండి, పక్కకి అయితే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత అదేనండి. దా అలాగే ఇక్కడ పొడవైన ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. కార్తీక మాసంలో ఆకాశ దీపం ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతుంటాయి. మనం చూడవచ్చండి ధ్వజస్తంభము. అలాగే మనం ఇప్పుడు చూడబోతున్నది నాగమ్మ తల్లి పుట్ట అయితే చూస్తున్నామండి. నాగుల చవితి రోజు ఇక్కడ ప్రత్యేకంగా ప్రజలు దర్శించుకుని ఆ అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు అయితే జ చేసుకుంటారండి. చూడండి నాగమ్మ తల్లి పుట్ట. ఇక్కడ నాగ సర్పాలు కూడా మనం వీక్షించవచ్చు ఈ వీడియో ద్వారా. ఎంతో సుందరంగా కనిపిస్తుంది చూడండి అమ్మవారు. ఈ స్వామివారి దర్శనం కోసం వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలి వస్తారు. అలాగే ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం తర్వాత ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైన ఆలయం. ఈ ఆలయం కార్తీక మాసంలో ప్రత్యేకంగా భక్తులైతే చాలా ఎక్కువగా దర్శించుకుంటారు ఈ స్వామివారిని. కార్తీక మాసంలో అభిషేక ప్రియుడు గరళగంఠుడు వామదేవాయ విరూపాక్షాయ క నీలలోహితాయ శంకరాయ.
శ్రీమద్ బాలాత్రిపుర సుందరీ నాయక సోమేశ్వర భక్తారత సర్వముఖపాద కామిత జనమందార సోమేశ్వర పురనివాస సోమాక్షధర శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత సోమేశ్వర స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రాయవరం మండలం సోమేశ్వర గ్రామం కోనసీమ జిల్లా రాయవరం మండలం సోమేశ్వర గ్రామం. ఈ గ్రామంలో శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి వారు వెలిసి ఉన్నారు. ఆమె యొక్క కథ, పూర్వకాలంలో ద్రాక్షారం భీమేశ్వర స్వామిని సూర్యుడు ప్రతిష్ఠ చేశాడు. సూర్యుడి యొక్క తాపం వలన ఆయన రోజు రోజుకి ఎదగడం పడితే రాబోయే కాలంలో ఆ స్వామికి భక్తులు పూజాది కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఉండదని చెప్పేసి ఆయన్ని శాంతింపజేయాలని సప్తఋషులు ఆలోచిస్తే సరే ఒక మార్గం దొరికిందట వాళ్ళు. ఇది ఆయనకి ఎనిమిది దిక్కుల ఎనిమిది సోమేశ్వరాలు చంద్రుడి చేత ప్రతిష్ఠింపజేసినట్టయితే ఆయన శాంతిస్తాడని నిర్ణయం చేసుకుంటే ఎనిమిది మనకి చంద్రుడు ఉన్నది ఒక్కడే కదా, ఎనిమిది దిక్కులో ఎలా ప్రతిష్ఠ చేస్తాడంటే మిగతా ఏడు సప్తఋషులు ప్రతిష్ఠ చేస్తారు, వాయవ్య దిశలో ఉన్న సోమేశ్వరుడిని ప్రతిష్ఠ చేస్తాడని చెప్పి నిర్ణయం చేసుకుని చంద్రుడి వారు ఇక్కడికి వచ్చారట. ఇక్కడికి వచ్చేసరికి స్వయం స్వయంభూగా కూర్చుని తపస్సు చేసుకుంటున్నారట. ఆ తపస్సు యొక్క శక్తి వల్ల ఆయన అగ్నిగోళం కింద మారారట. అందులోంచి వచ్చేటువంటి వేడిని తట్టుకోలేక ఇక్కడ నందీశులు వారి మొహం పక్కగా పెట్టుకున్నారట. అందుకే ఇక్కడ నంది వంకరగా ఉంటుంది, మీకు ఎక్కడా కనిపించదు అలా. అప్పుడు చంద్రుడు ఇక్కడ నివాసం ఉండి నలభై ఒక్క రోజులు శివదీక్ష తీసుకుని ఈ స్వామిని శాంతింపజేసి తద్వారా భీమేశ్వర స్వామిని శాంతింపజేసినట్టుగా ఇది శివమహాపురాణంలో భీమఖండంలో వస్తుంది చరిత్ర అంతా కూడా. ఈ స్వామిని దర్శించి ధరించవలసిందిగా కోరి ప్రార్థిస్తాను.
ప్రతి సోమవారము శుక్రవారము ఇలాంటి కార్యక్రమాలు అయితే జరుగుతుంటాయి. భక్తులు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రద ప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు.
శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ. రూపమాగ్రాపయామి.
శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం విశిష్టతలు ప్రత్యేకతలు అయితే తెలుసుకున్నాము. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః అనేక పేర్లతో పిలువబడే ఈ శివుడు మనకు దర్శనమిస్తూ ఉంటాడు. పంచభూతాల్లో కలిసిన ఈ శివుడు మనకి దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ చంద్రుడు నలభై ఒక్క రోజులు ఉపవాసం ఉండి చంద్రుని చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన ఈ శివలింగాన్ని మనం సోమేశ్వరం గ్రామంలో సోమేశ్వర స్వామిగా పిలుచుకుంటాము. అలాగే ఇక్కడ అనేకమైన ప్రత్యేక పూజలు అయితే జరుగుతుంటాయి. మరిన్ని విశేషాలతో మరో వీడియోతో మనం కలుసుకుందాం. Thanks for watching. Like and share, subscribe. Thank you. ఆలయం టైమింగ్స్ వచ్చేసి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండున్నరకు క్లోజ్ అవుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. అలాగే ప్రత్యేకమైన పర్వదినాల్లో తెల్లవారుజామున రెండు గంటలకు ఓపెన్ చేసి అభిషేకాలు, అర్చనలు అయితే జరుగుతుంటాయి. రథసప్తమి, మాస శివరాత్రి, కోటి దీపోత్సవం, అర్చనలు, అభిషేకాలు ఎన్నో జరుగుతుంటాయి ఈ ఆలయంలో. భక్తులు తరలివచ్చి తమ తమ పూజలు కొన.